ఏం విత్తితే అదే కోస్తామంట. మనం ఏం చేస్తే మనకు అదే చేయబడుతుంది. ఎదుటి వారికి అన్యాయం చేస్తే మనకి కూడా అన్యాయం జరుగుతుంది. ఎదుటి వారికి మేలు చేస్తే మనకి కూడా మేలు జరుగుతుంది. ఎదుటి వారికి మనం పెడితే దేవుడు మనకు పెడతాడు. ఎదుటి వారిని ప్రేమ చూపిస్తే దేవుడు మన మీద ప్రేమ చూపిస్తాడు. ఎదుటి వారికి ప్రియులరా మన సహాయం చేస్తే దేవుడు మనకు సహాయం చేస్తాడు. ఎందుకంటే యేసు ప్రభు అదే అంటున్నాడు, మీ ఎదుటివారు మీరు ఏం చెయ్యాలని కోరుకుంటారో, మనుషులు మీకు ఏం చెయ్యాలని కోరుకుంటారో అది మీరు వారికి చెయ్యండి, అప్పుడు నేను మీకు అది చేస్తానంటున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే నేను పరలోకమందున తండ్రి, నేను నీకు మంచి ఈవుల్ని ఇస్తాను, మీరు అడగండి, అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకండి మీకు దొరుకును, తట్టండి మీకు తీయబడుతుంది ద్వారం అని దేవుడు వాగ్దానం చేస్తున్నారు. ఈరోజు ప్రభువును మనం అడుగుదామా? దేవుణ్ణి విశ్వాసంతో వెతుకుదామా? దేవుణ్ణి మన విశ్వాసంతో వెదికినట్లయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మనకి ద్వారాలు తెరవడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ద్వారాలు తెరవడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, మోషే అడిగాడు. ఏమడిగాడు? అయ్యా, ఈ ఎడారిలో ప్రభువా ఆకలితో ఎండిపోయేలా ఉన్నావు, ఓ ఈ ఇశ్రాయేలీలు నన్ను ఎంతగానో మాటలతో గాయపరుస్తున్నారు గనక ఆ పరలో ఆకాశంలో నుంచి నాకు ఆహారం పంపించు ప్రభువా.